దేవుడు తన యొక్క పెళ్లి కుమార్తెను పొగుడుతున్నాడో, నీవు షారోను పొలములోని పుష్పం వంటి దానవు, లోయలో పుట్టు పద్మం వంటి దానవు, బలురక్కసి చెట్లలో వల్లి పద్మం కనపడినట్లుగా నా ప్రియురాలు కనపడుతూ ఉంది. ఈ యొక్క లోకములో నా ప్రియురాలు ఎలా కనపడుతూ ఉందంటే ఓ వల్లి పద్మం వలె వికసిస్తూ పరిమళ పరిమళవిస్తూ ప్రత్యేకంగా ఉంటూ నాకు నా పెళ్లి కుమార్తె కనపడుతుంది అని ఓ దేవుడు తన సంఘం గురించి మాట్లాడుతుంటే కింద మూడో వచనంలో సంఘం చెబుతూ ఉంది, ఓ అడవిలో వృక్షము, అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆమేన్. దేవుడు తన సంఘాన్ని ఆ విధంగా మరి పోలుస్తుంటే నువ్వు ప్రత్యేకమైన దానివి, ఓ ప్రత్యేకమైన పుష్పానివి, వల్లి పద్మం లాంటి దానివని దేవుడు సంఘాన్ని పోలుస్తుంటే పెండ్లి కుమార్తె కూడా, అయ్యా నీవు ఇతరుల దేవుడి వంటివి కాదు, నువ్వు ప్రత్యేకమైన వాడివి, నువ్వు ఓ అడవి వృక్షాలలో ఓ జలధర వృక్షం లాంటి వాడివి, నువ్వు ఒక